హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో పెరుగు గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్లో త్రీ కప్స్ మినప్పప్పు తీసుకుని వాటర్ పోసుకుని నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకున్న పప్పులో వాటర్ పోసుకుని ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇలా నానిన పప్పుని గ్రైండ్ చేసుకుని పక్కనుంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత అందులో పోపు దినుసులు, ఎండుమిర్చి, సన్నగా తరిగిన వన్ ఇంచ్ అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుని పోపు రెడీ చేసుకోవాలి. పోపు చల్లారిన తర్వాత ఇందులో కొత్తిమీర, ఆనియన్ పీసెస్, చిక్కటి మజ్జిగ వేసుకుని కలుపుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఈ మజ్జిగ గరిటె జారుగా ఉండేటట్టు చూసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా రెడీ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఒక గిన్నెలో ఇందులో నుంచి ఒక టూ స్పూన్స్ పెరుగు తీసుకోండి. అందులో ఎన్ని గారెలు చేసుకుంటామో అన్ని గారెలకి సరిపడా వాటర్, సాల్ట్ వేసి కలుపుకుని పక్కనుంచుకోవాలి. గారెలు చేసుకోవడానికి ఇక్కడ చూపించిన విధంగా ఒక గిన్నెని బోర్లించి దానిపైన కవర్ పెట్టుకోండి. గారెలు వేసేటప్పుడు చెయ్యి తడుపుకోవడానికి పలుచటి మజ్జిగ, పిండి ఇక్కడ చూపించిన విధంగా ఉండేలా చూసుకోండి. ఈ పిండి గ్రైండ్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోండి. ఫస్ట్ కవర్ని తడి చేసుకోవాలి. చేతిని ముందుగా మజ్జిగతో తడి చేసుకోవాలి. ఇలా తడి చేసుకుని పిండి తీసుకోవడం వల్ల చేతికి అంటుకోకుండా గారెలు చక్కగా వస్తాయి. అలా తీసుకున్న పిండిని గారెలో ఒత్తుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని గారెలు రెడీ చేసుకోవాలి. గారెల పిండి జారుగా అయితే అందులో టూ స్పూన్స్ బియ్య పిండి కానీ టూ స్పూన్స్ మైదా పిండి కానీ కలుపుకుని వేసుకోండి, చక్కగా వస్తాయి. గారెలు చేసుకునేటప్పుడు నీళ్ళతో కంటే మజ్జిగతో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా గారెల్ని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ రాగానే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వాటర్లో వేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా గోల్డెన్ కలర్ రాగానే ముందుగా రెడీ చేసుకున్న మజ్జిగ వాటర్లో వేసుకోవాలి. అన్ని గారెలు ఈ వాటర్లో వేసుకుని త్రీ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఈ గారెల్ని సాల్ట్ మజ్జిగలో వేసుకున్నాం కాబట్టి డైరెక్ట్గా తాలింపు పెట్టుకున్న పెరుగులో వేసుకోవడమే. ఈ గారెల్ని నార్మల్ వాటర్లో వేసుకున్నట్టయితే గారెల్ని లైట్గా ప్రెస్ చేసి అప్పుడు తాలింపు పెరుగులో వేసుకోవాలి. ఈ విధంగా గారెలన్నీ తాలింపు పెరుగులో వేసుకుని హాఫ్ అన్ అవర్ పక్కనుంచుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈ గారెలు సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఎంతో టేస్టీగా ఉండే పెరుగు గారెలు రెడీ అయిపోయాయి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.